ఈ ఏడాది జూన్ 1 నుంచి జూన్ 29 వరకు అమెరికా మరియు వెస్టిండీస్ సంయుక్తంగా T20 ప్రపంచ కప్ను నిర్వహించబోతుంటే తాజాగా ఐసీసీ ఈ T20 ప్రపంచ కప్ సంబంధించిన షెడ్యూల్ని అయితే ప్రకటించింది. ఈ T20 ప్రపంచ కప్లో భారత్ జట్టు విజేతగా నిలవాలంటే ఖచ్చితంగా విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు ఆడాల్సిందేనని సునీల్ గవాస్కర్ పేర్కొన్నాడు. అతను తాజాగా మాట్లాడుతూ ఏమన్నాడంటే, గత ఏడాదిన్నరగా విరాట్ కోహ్లీ, రోహిత్లు సూపర్ ఫామ్లో అవుతున్నారు. వన్డే ప్రపంచ కప్లోనూ అద్భుతంగా ఆడారు. కాబట్టి ఈ ఇద్దరి T20 future గురించి చర్చ అనవసరం. ఇప్పటికీ ఈ ఇద్దరు కూడా మైదానంలో చాలా చురుకుగా ఫీల్డింగ్ చేస్తున్నారు. చాలామంది క్రికెటర్స్ 35, 36 ఏజ్ వచ్చేసరికి ఫీల్డింగ్ లేజీగా చేస్తుంటారు. కానీ వీరిద్దరు భిన్నంగా ఫీల్డింగ్లో చాలా పాదరసంలో కదులుతూ క్యాచ్లు అందుకుంటున్నారు. వీరిద్దరు ఫామ్ దృష్ట్యా వచ్చే T20 ప్రపంచ కప్లో టీంలో ఉన్నట్టయితే భారత జట్టు ఖచ్చితంగా విజేతగా నిలుస్తుందని గవాస్కర్ చెప్పుకొచ్చాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.